దేశానికి ఉత్తమ క్రీడాకారులు తయారు చేయడంలో కోచ్ల పాత్ర ఎంతో కీలకమని, సాధారణ క్రీడాకారులను స్టేట్, నేషనల్ ప్లేయర్స్ గా తీర్చిదిద్దేందుకు వారు చేస్తున్న కృషి ప్రశంసనీయమని డిఎస్డిఓ శ్రీనివాస్ కుమార్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు. పెద్దాపురం మహారాణి కాలేజీలో నిర్వహిస్తున్న అథ్లెటిక్స్ సమ్మర్ కోచింగ్ క్యాంప్ను డిఎస్టీఓ శ్రీనివాస్ కుమార్ పరిశీలించారు. వరల్డ్ అథ్లెటిక్ డేను పురస్కరించుకుని క్రీడాకారులకు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించగా, డిఎస్డీఓ శ్రీనివాస్ కుమార్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అండర్ 12, 14, 16 క్రీడాకారులకు పోటీలు నిర్వహించారు. అనంతరం పోటీల విజేతలకు అతిథులు తలాటం హరీష్, శ్రీనివాస్ కుమార్లు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా కోచింగ్ వివరాలను శ్రీనివాస్ కుమార్, తలాటం హరీష్, శ్రీనివాస్ కుమార్లు వెల్లడించారు.
ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకుని రెసిడెన్షియల్ క్యాంపులో పెట్టడం జరిగింది. అలాగే ఈ మన పెద్దాపురం గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా సమ్మర్ కోచింగ్ క్యాంపుకి అది కూడా కంబైన్డ్గా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వరల్డ్ అథ్లెటిక్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు ఇక్కడ చాలామంది అథ్లెట్లు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఈవెంట్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మెడల్స్ కూడా ఇస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడాను వరల్డ్ అథ్లెటిక్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ అథ్లెటిక్స్ అనేది భవిష్యత్తులో ఒలింపిక్ స్థాయిలో, ఎందుకంటే నీరజ్ చోప్రా నుంచి మనకి అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది. మనకి భవిష్యత్తులో కూడా భారతదేశానికి మంచి అథ్లెటిక్స్కి మంచి అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ మరొకసారి వరల్డ్ అథ్లెటిక్స్ డే శుభాకాంక్షలు.
వరల్డ్ అథ్లెటిక్స్ డే శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మా డిఎస్టీ శ్రీనివాసరావు గారికి, మన సుబ్రహ్మణ్యం గారికి. ఈరోజు ఇంత సామాన్ హార్డ్గా ఉన్న మన పిల్లలు రన్నింగ్ 100 మీటర్స్ అండర్ 12, అండర్ 14, అండర్ 16 పెట్టారండి. ఇందులో కూడా బాయ్స్ చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేశారు. వీళ్ళకి పౌష్టికాహారంతో పాటు వీళ్ళకి ఇంకా కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ మన డిఎస్టీ శ్రీనివాసరావు గారు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళ షూస్ కానీ, మెటీరియల్ వాళ్ళ టీషర్ట్స్ కానీ అవన్నీ కూడా సార్ అన్ని కొన్ని ప్రమోట్ ఇంకా ఇద్దాం అనుకుంటున్నారు. ఈ అథ్లెటిక్స్ రోజున ఇంకా మంచి అథ్లెటిక్స్ మన ఇండియాలో మంచిగా వచ్చి ఒలింపిక్ గోల్డ్ మెడల్ సాధించాలన్నదే మా ఉద్దేశం. Thank you sir.
1 month skills చక్కగా నేర్చుకోండి. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. తర్వాత మిమ్మల్ని ఈ 1 మంత్ అయిపోయిన తర్వాత వదిలేయం మేము. కంటిన్యూగా మీతో షెడ్యూల్స్ అవి చేస్తుంటాం. మీతో మీ కాంటాక్ట్లో ఉండి, మీరు కూడా మాతో కాంటాక్ట్లో ఉండి షెడ్యూల్స్ అయ్యి ఎప్పటికప్పుడే మీరు తెలుసుకొని ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే, మనకి ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇండియాలో మెడల్ కొట్టాలని, ఏదో స్టేట్లోను జిల్లాలోనూ కొట్టడం కాదు, ఇండియాలో మెడల్స్ కొట్టాలి. ఆ ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. మీకు ఎన్ని ఫెసిలిటీస్ కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాం. మాకు డోనర్స్ ఉన్నారు మనకి. మీరు చెయ్యండి, మాకు చాలా ఎంకరేజ్ చేశారు. మీరు చెయ్యండి అని ముందుకొచ్చి ఎంతమందిగానే మీరు చెయ్యండి, చాలా మంచి ప్రోగ్రామ్ అని దాతలు మనకి సపోర్ట్ చేయడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన డిఎస్డిఓ గారికి, అదేవిధంగా హరీష్ గారికి కూడా నా సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.